భారత్ పైన వేసిన సుంకాలు వెనక్కి తీసుకోవాలి. భారత్ పైన వేసిన సుంకాలు వెనక్కి తీసుకోవాలి. సుంకాలు వెనక్కి వరకు పోరాడుతాం. వెనక్కి తీసుకునేటంత వరకు పోరాడుతాం. మోడీ సుంకాలకు వ్యతిరేకంగా పోరాటం చేయాలి.
మన దేశ ఎగుమతుల మీద 50% టారిఫ్ విధించింది. ఈ టారిఫ్ని రద్దు చేసే విధంగా నరేంద్ర మోడీ గారు తన ప్రయత్నం చేయాలి. కానీ నరేంద్ర మోడీ గారు ఆ రకంగా వ్యవహారం చేయట్లేదు. అమెరికా చైనా మీద కూడా టారిఫ్ విధిస్తానని చెప్పింది. చైనా ఎలా ప్రవర్తించింది? నువ్వు మా మీద టారిఫ్ విధిస్తే నువ్వెంత టారిఫ్ విధించావో అంత టారిఫ్ మేము నీ మీద విధిస్తాము అనగానే అమెరికా నోరు మూసుకుంది. కానీ మన మోడీ ఏం మాట్లాడట్లేదు. ఈ టారిఫ్ వల్ల మన ఆక్వా పరిశ్రమ దెబ్బతింటుంది, మన టెక్స్టైల్ ఇండస్ట్రీ దెబ్బతింటుంది, మన వజ్రాలు దెబ్బతింటున్నాయి, మన లెదర్ పరిశ్రమ దెబ్బతింటుంది, మన ఫుడ్, మన ఆహార ఎగుమతులు దెబ్బతింటున్నాయి. అయినా మోడీ నోరిప్పరు. ఎందుకు నోరిప్పరు? ఈ ఏదైతే మనం రష్యా నుండి దిగుమతి చేసుకుంటున్నామో ఆ క్రూడ్ ఆయిల్ వల్ల అంబానీకి ఎక్కువ లాభం జరుగుతుంది. అంబానీ జామ్నగర్ రిఫైనరీకి ఈ క్రూడ్ ఆయిల్ అంతా వెళ్ళిపోతుంది. అతని లాభాలు దెబ్బతింటాయి కాబట్టి మన మోడీ గారు నోరిప్పటం లేదు. ఈ క్రూడ్ ఆయిల్ తక్కువకి వస్తుంది కదా, పెట్రోల్ డీజిల్ రేట్లు తగ్గాయా? ప్రజలకు ఏమైనా ఉపయోగపడిందా? పెట్రోల్ డీజిల్ రేట్లు తగ్గితే మొత్తం అన్ని రకాల సరుకుల మీద ధరలు తగ్గుతాయి, ప్రజలు కొంచెం ఊపిరి పీల్చుకుంటారు. కానీ మనకేమీ లాభం లేదు, అంబానీకి లాభం కాబట్టి క్రూడ్ ఆయిల్ దిగుమతి చేసుకోవడం కాబట్టి మోడీ నోరిప్పడు. మనం ఎలా పోయినా ఇప్పుడు ఎవరైతే నష్టపోతున్నారో ఆ రంగాల్లో కార్మికులు ఏ విధంగా పోయినా, వాళ్ళ ఉపాధి ఏ రకంగా పోయినా మోడీ గారికి అక్కర్లేదు. చేతగాని ప్రధానమంత్రి. మన దగ్గర మన మీద 50% టారిఫ్ విధిస్తుంటే అమెరికా పాకిస్తాన్ మీద 19% టారిఫ్ విధిస్తుంది. అది తెలుసా మోడీ గారికి? ఇంతలాగా దేశ ప్రయోజనాలను నాశనం చేసే ప్రధానమంత్రిని మనం ఎప్పుడూ చూడలేదు, భవిష్యత్తులో కూడా చూడబోమేమో. ఇతనికి ప్రధానమంత్రిగా ఉండే అర్హతే లేదు, ఇతను రాజీనామా చేయాలి. దేశ ప్రయోజనాలని కాపాడేవాళ్ళు అధికారంలోకి వస్తారు. కార్లు ప్రజల తరపున వామపక్షాలు నికరంగా పోరాడతాయి. ఈ టారిఫ్లు రద్దు.